విక్రమార్కుడు ఎవరు? పట్టు వదలని విక్రమార్కుడు శవాన్ని భుజాన వేసుకొని నడిచిపోతూ ఉంటాడు, తెలుసు కదా. అయితే ఆ విక్రమార్కుడికి ఒక సింహాసనం ఉంది. ముందుగా ఆ సింహాసనం ఎలా వచ్చిందో తెలుసుకుందామా మరి? భూలోకంలో ఉజ్జయిని అనే మహానగరం ఉంది. దీనికి చాలా పేర్లు ఉన్నాయి, అవన్నీ మరోసారి. అయితే ఈ పట్టణం మాలవ దేశంలో శిప్ర నది తీరంలో ఉంది. ఇక్కడే సాదింప మహాముని ఆశ్రమం కూడా ఉంది. కృష్ణ బలరాములు విద్యాసభ్యసించిన చోటు ఇదే. ఇంతకీ ఈ మహాపట్టణంలో మేడలు మేరు పర్వతాన్ని మించిన ఉంటాయట. ఈ మేడల్లో ఉండే ప్రజలు పాపరహితులు, భాగ్యవంతులు, అజాత శత్రువులు. అంతటి అందమైన మహత్తరమైన ఉజ్జయిని నగరాన్ని పరిపాలించే చంద్రగుప్తుని కుమారుడు భర్తృహరికి సవితి తల్లి కుమారుడు మన విక్రమార్కుడు. వీరికి మంత్రి భట్టి. కొన్నాళ్ళ తర్వాత రాజ్యం భారాన్ని తన తమ్ముడైన విక్రమార్కుడికి అప్పగించి భర్తృహరి రాజ్య త్యాగం చేసి దేశాంతరం వెళ్ళిపోయాడు. తర్వాత మన విక్రమార్కుడు ధన కన కావస్తవాహాలతో పేరు ప్రఖ్యాతులతో రాజ్యమేలుతూ ఉంటాడు. అలా ఉండగా భూలోకంలో విశ్వామిత్రుడు దేనినో ఆశించి కఠోరమైన తపస్సు చేయసాగాడు. ఈ సంగతి ఇంద్రుడికి తెలిసింది. ఎలాగైనా తపోభంగం చేయాలన్న రంభ ఊర్వశులను ఆజ్ఞాపించాడు. అయితే ఇద్దరిలో ఎవరు వెళ్ళాలన్న సందేహం కలిగింది. అప్పుడు ఎవరి నాట్యం బాగుంటే వారిని పంపాలన్న నిర్ణయించడం జరిగింది. ఇంతకీ ఆ రోజు నాట్య ప్రదర్శనలో ఎవరిని సరిగ్గా నిర్ణయించుకోలేకపోయారు. అప్పుడు ఇంద్రుడు, ఇంతటి మనువులు సభలో నిర్ణయించే గొప్ప వారే లేరా అని ప్రశ్నించాడు. అందుకు మన నారదుడు లేచి, ఈ సభలో కాదు, భూలోకంలో విక్రమార్కుడు అనే మహారాజు ఉన్నాడు. అతడు సకల కళాకోవిందుడు. ఆ రోజే ఆ సమస్యను పరిష్కరించగలడు. కావున అతగాడిని పిలిపించవలసినదిగా కోరాడు. అందుకు ఇంద్రుడు సంతోషించి వెంటనే మాతల్లి అనే రథసారథిని పిలిచి విక్రమార్కుని సగౌరవంగా తీసుకొని రమ్మని ఆదేశించాడు. వెంటనే మాతల్లి రథాన్ని తీసుకొని ఉజ్జయిని నగరానికి చేరుకొని, రాజా, నేను ఇంద్రుని రథసారథిని, నన్ను సగౌరవముగా అమరావతికి తీసుకురమ్మని దేవేంద్రుని ఆజ్ఞ. కావున తమరు బయలుదేరవలసినది అని విన్నపించాడు. అందుకు విక్రమార్కుడు మిక్కిలి సంతోషించి కామధేనువు, కల్పతరువు, చింతామణి వంటి దివ్య వస్తువులకు పుట్టినిల్లైన అమరావతిని చేరుకున్నాడు.
విక్రమార్కుని సవినయంగా ఆహ్వానించిన అమరేశ్వరుడు తన పక్కనే ఉన్న మణి మాయారత్న ఖచ్చితమై నరసింహని మీద కూర్చోబెట్టుకొని కుశల ప్రశ్నలు అనంతరం అసలు సమస్యలు వివరించాడు. ఓ నారద, ఈ రంభ ఊర్వశులు ఒకరి మించి మరొకరు గొప్ప నాట్యగత్తెలు. వారి తారతమ్యం తెలుసుకోవటం మా తరం కాలేదు. నీవు సకల విద్యా పారంగతుడువు కావున వీరిద్దరిలో ఎవరు నాట్యం ప్రావీణ్యంలో నీవే నిర్ణయించగలవు అని విన్నవించాడు. అంతలో రంభ తన ప్రావీణ్యాన్ని ప్రదర్శించగోరి రాగతాళయుక్తముగా గంధర్వ గానముతో శరీరము మెరుపు తీగవలే శృంగారము వర్షించున్నట్లుగా నాట్యం చేసింది. మరునాడు ఊర్వశి తాను జయము పొందాలన్న పట్టుదలతో భావరాగాలతో లాస్య ఉట్టిపడేలా మనోహరముగా నృత్యం చేసింది. ఇద్దరిని పరిశీలించిన మీదట ఊర్వశినే నేర్పరిగా నిర్ణయించాడు. అంత నిక్కచ్చంగా ఎలా చెప్పగలవు అని ప్రశ్నించాడు ఇంద్రుడు. అందుకు ఓ దివిజేష, కంటికింపుగా నాట్యం చేయడంలో ఇద్దరు సిద్ధహస్తులే. కాకపోతే ఊర్వశి నాట్యం అత్యంత మనోహరమే కాకుండా శాస్త్ర పరిధుల్ని దాటకుండా ఉంది. అందువల్ల ఊర్వశినే నిర్ణయించడం జరిగింది అని చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు అతని మేధాశక్తిని సంతోషించి దివ్యాభరణాలతో పాటు నవరత్న ఖచ్చితమైన సింహాసనాన్ని కానుకగా ఇచ్చాడు. ఆ సింహాసనానికి అటు 16 ఇటు 16 మొత్తం 32 బంగారు అందమైన బొమ్మలున్నాయి. వాటిని సాలభంజికలు అంటారు. ఆ విధంగా మన విక్రమార్కుడికి సింహాసనం లభించింది. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్.